ఆ భగవంతుడి యొక్క అవతారాలు కొన్ని లక్షలు, కొన్ని కోట్లు. అందులో రీసెంట్ గా వచ్చినటువంటివి చాలా ఫేమస్ గా ఉన్నటువంటి 10 అవతారాలండి. మత్స్యావతారం, ఇందులో భగవంతుడు వేదాల్ని మహాప్రళయం నుంచి రక్షించాడు. కూర్మావతారంలో ఆయన మందర పర్వతాన్ని తన వీపు మీద మోసి క్షీరసాగరాన్ని చిలకడానికి చేయూతనిచ్చాడు. వరాహావతారంలో ఆయన భూమాతని గర్భోదక సాగరం నుంచి బయటికి తీసుకువచ్చి హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. నరసింహావతారంలో భక్త ప్రహ్లాదుణ్ణి రక్షించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. వామనావతారంలో ఆయన ముల్లోకాల్ని 2 అడుగుల్లో ఆక్రమించి బలిని పాతాళానికి తొక్కాడు. పరశురామావతారంలో మదమెక్కినటువంటి క్షత్రియుల్ని ఆయన సంహరించి ధర్మాన్ని పునరుద్ధరించాడు. రామావతారంలో రావణాసురుణ్ణి చంపి ఒక చక్కటి రాజు ఎలా ఉండాలో ఉదాహరణ చూపించాడు. ఇక బలరామావతారంలో ఒక హలాన్ని, ఒక నాగలిని ధరించి ధర్మాన్ని రక్షించాడు. ఇక బుద్ధావతారంలో ఈ అహింస చేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు చూడండి, అనవసరంగా మూగ జీవాల్ని సాక్రిఫైస్, యజ్ఞం పేరుతో బలిచ్చేటటువంటి వ్యక్తులకి అహింసని బోధించాడు బుద్ధుడు. ఇక కల్కి అవతారం రాబోతుందండి, కలియుగాంతంలో వస్తుంది. ఎవరైతే అధర్మాన్ని ఆశ్రయిస్తారో వారందరినీ శిక్షించడమే కల్కి యొక్క పరమార్థం.